నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాస 22వ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం మీద మరియు తదుపరి ధనుసు రాశిలో మూలా నక్షత్రం 1వ పాదం మీద వరకు ఈరోజు సంచారం చేయటం జరుగుతుంది. జ్యేష్ఠ నక్షత్ర అధిపతి బుధుడు, మూలా నక్షత్ర అధిపతి కేతువు. ఈ బుధుడు, కేతువు, వృశ్చిక రాశి అధిపతి కుజుడు, ధనుసు రాశి అధిపతి గురువు. ఈ వృశ్చిక రాశి అధిపతి వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నాడు కుజుడు రాశిలోనే. ఇంకా రవి, కుజుడు, బుధుడు కూడా సంచారం చేయటం జరుగుతుంది. ఇక ధనుసు రాశి అధిపతి గురువు కర్కాటక రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అయితే ఈ గ్రహాల యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఇతర గ్రహాల ఆధారంగా ఈ ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు, కేవలం చంద్ర ఆధారిత ఫలితాలు మాత్రమే ఈ ఒక్కరోజు ఫలితాలు చెప్పడం జరుగుతుంది. వాటి మీదే ఏవైతే అనుకూలం లేని పరిస్థితులు ఉంటాయో వాటి మీద ఫోకస్ చేయండి. ఏ దేవతారాధన చేయాలో ఆ దేవతారాధన చేయండి, ప్రతికూలతలు తగ్గటానికి అనేది చెప్పడం జరుగుతుంది ఇందులో. ఇక ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఇక మేషరాశి. మేషరాశిని అనుసరించి చంద్రుడు 8, 9 భావాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ మేషరాశి వారికి ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉండవచ్చు అనేది చెప్పచ్చు. అనవసరమైన ఖర్చులైతే పెరుగుతాయి ఈరోజు కూడా. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఎక్కువగా. ప్రయాణాలలో ఎక్కువగా జాగ్రత్త వహించండి అనేది సూచిస్తుంది. వస్తువులు పోగొట్టుకునే అవకాశం కూడా ఉండొచ్చు ప్రయాణాలలో ప్రయాణించే వారికి. ఇక ఈరోజు వీరు ఆంజనేయ స్వామిని పూజించటం, హనుమాన్ చాలీసా పఠించడం ఎంతైనా శుభప్రదం. ఇక వృషభ రాశి. వృషభ రాశిని అనుసరించి 7, 8 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో విభేదాలు రావచ్చు. ఇక తొందరపడి నిర్ణయాలైతే ఈరోజు కూడా వీరు తీసుకోకూడదు. గౌరీదేవిని పూజించడం, తెల్లని వస్త్రాలు ధరించడం మంచి ఫలితాలను ఇస్తుంది అనేది చెప్పటం. మిథున రాశి. మిథున రాశిని అనుసరించి చంద్రుడు 6, 7 రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే శత్రువులపై విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు ఈరోజు. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. రుణాలు తీరుస్తారు అనేది కూడా సూచిస్తుంది ఈ మిథున రాశి వారికి.
మంచి అనుకూలతలే ఉన్నాయి ఇవి మిథున రాశి వారికి. ఈరోజు విష్ణు సహస్రనామం పఠించండి. పచ్చని వస్త్రాలు ధరించడం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది అనేది ఇంకా చెప్పవచ్చు మంచి ఫలితాలకి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు 5, 6 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే సంతానం విషయంలో చింత కలుగుతుంది కొద్దిపాటి. విద్యా సంబంధిత విషయాలలో ఆటంకాలు ఏర్పడవచ్చు. ప్రేమ వ్యవహారాలలో కూడా జాగ్రత్త అవసరం ప్రేమికులకి అనేది. ఈ విధమైన అననుకూలతలకి వీరు శివారాధన చేయడం, చంద్రుడికి సంబంధించిన మంత్రాలను జపించడం వల్ల ప్రశాంతత లభిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు 4, 5 రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే కుటుంబంలో కలహాలు చోటు చేసుకోవచ్చు అనేది సూచిస్తుంది. భూమి, ఆస్తి వివాదాలు ఏదైనా ఏర్పడవచ్చు, తగాదాలు తలెత్తవచ్చు, వివాదాలు అనేది కూడా సూచిస్తుంది. తల్లి ఆరోగ్యానికి అయితే మాత్రం ఈరోజు చాలా శ్రద్ధ పెట్టాలి. మానసిక ఒత్తిడి అయితే పెరుగుతుంది ఈ సింహరాశి వారికి ఈరోజు అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ రకమైన అననుకూలతలకి సూర్యారాధన చేయడం, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల సమస్యలు తగ్గుతాయి అనేది సూచించడం. ఎందుకంటే ఈ సింహరాశి రాశ్యాధిపతి రవి 4లోనే చంద్ర సంచరించడం జరుగుతోంది. కాబట్టి ఈ రకమైన అననుకూలతలకి ఈ పరిహారం చేయండి, సూర్యుని బలోపేతం చేయండి రాశ్యాధిపతిని. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి చంద్రుడు 3, 4 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే సిబ్లింగ్స్తో సంబంధాలు అయితే మెరుగుపడతాయి అని చెప్పచ్చు. ఈరోజు చిన్న ప్రయాణాలు కూడా లాభిస్తాయి అనేది సూచిస్తుంది. కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి మంచి సమయం ఇది. ఈరోజు ధైర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఈరోజు అనేది చెప్తుంది. ఇక ఇలాంటి అనుకూలతలు ఉన్నాయి. ఇంకా మంచి ఉత్తమ ఫలితాలకి గణపతిని పూజించడం, పేద విద్యార్థులకి సహాయం చేయడం వల్ల శుభ ఫలితాలు ఇస్తుంది అనేది సూచిస్తుంది. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు 2, 3 రాశుల మీదుగా చంద్ర సంచారం చేస్తున్నాడు. ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి సపోర్ట్ లభిస్తుంది ఈరోజు వీరికి. తులారాశి వారికి మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఈరోజు కూడా బాగుంది వీళ్ళకి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తృతీయంలో కూడా చంద్రుడు సంచరిస్తాడు మూలా నక్షత్రం 1వ పాదం మీద. కాబట్టి వీరికి ఈ విధమైన అననుకూలతల కంటే కూడా అనుకూలతలే ఉన్నాయి, అనుకూలతలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి లక్ష్మీదేవిని పూజించండి. శుక్రుడికి సంబంధించిన వస్తువులను దానం చేయడం మంచిది అనేది సూచిస్తున్నాం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు 1, 2 రాశుల మీదుగానే చంద్ర సంచారం ఉంది ఈరోజు. ఈరోజు మీకు మానసిక ఒత్తిడి అధికంగా ఉండొచ్చు. నిర్ణయాలు తీసుకోవడంలో కూడా కొద్దిపాటి ఇబ్బందులు పడతారు కాబట్టి నిర్ణయాలని అవాయిడ్ చేయండి. ఆరోగ్యంపై కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టండి, ఫోకస్ పెట్టండి. ఈరోజు ఈ రకమైన అననుకూలతలకి వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎర్రని వస్త్రాలు ధరించడం వల్ల సానుకూల ఫలితాలు లభిస్తాయి అనేది సూచించటం. ఇక ధనసు రాశి. ధనుసు రాశి వారికి వ్యయస్థానంలోనూ రాశిలోనూ కూడా చంద్ర సంచారం జరుగుతుంది. ఖర్చులు, ఆందోళన ఈ విధమైన కలిగిస్తాయి. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది అనేది చెప్పచ్చు. నిద్రలేమి సమస్యలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ప్రోత్సహిస్తాయి ఈ చంద్రగోచారంలో ఈరోజు అనేది సూచిస్తుంది. కాబట్టి ఇంకా ఉత్తమ ఫలితాలకి దత్తాత్రేయుడిని లేదా సాయిబాబాని పూజించండి. పసుపు వస్త్రాలు ధరించడం వల్ల ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు 11, 12 భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఆదాయం అయితే పెరుగుతుంది మకర రాశి వారికి. స్నేహితుల నుండి సహకారం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేర్చుకునే రోజుగా ఉంటుంది ఈరోజు. తలపెట్టిన పనులు పూర్తి చేసుకోవచ్చు. సామాజిక సర్కిల్లో కూడా గౌరవం పెరుగుతుంది అనేది సూచిస్తుంది. ఈరోజు మంచి అనుకూలతలే ఉన్నాయి మకర రాశి వారికి. ఈరోజు కూడా శనిదేవుడిని పూజించటం, నల్లని నువ్వులను దానం చేయడం ద్వారా కష్టాలు తగ్గుతాయి అనేది చెప్పటం. ఇక కుంభరాశి. కుంభరాశిని అనుసరించి 10, 11 రాశుల మీదుగా చంద్ర సంచారం. అంటే వృత్తిపరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే సూచనలు కూడా కల్పించవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు ఈరోజు అనేది కలుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక ఇలాంటి అనుకూలతలే ఉన్నాయి. ఇంకా మంచి అనుకూలతలకి శనిదేవుడిని పూజించండి. పేదలకు దానం చేయడం వల్ల అడ్డంకులు తొలగుతాయి ఈరోజు అనేది సూచించటం జరుగుతుంది. ఇక మీనరాశి. మీనరాశిని అనుసరించి చంద్రుడు 9, 10 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అదృష్టం అయితే కలిసి వస్తుంది ఈరోజు. తండ్రి గారి ఆరోగ్యంపై మాత్రం కొద్దిపాటి శ్రద్ధ అవసరం. కొంచెం అననుకూలంగా ఉంది కాబట్టి వారి ఆరోగ్య పరిస్థితి, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఈరోజు రావచ్చు కొంతమందికి. ఉన్నత విద్యకు మంచి సమయంగా సూచిస్తుంది ఈరోజు. ఉన్నత విద్యకు సంబంధించిన వ్యవహారాలు ఏదైనా ఉంటే ఈరోజు ప్రారంభించ చేసుకోవచ్చు అనేది సూచిస్తుంది. ఇంకా మంచి ఫలితాలకి గురువును లేదా సాయిబాబాను పూజించడం, పసుపు రంగు మిఠాయిలను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది ఈ మీన రాశి వారికి. ఇది ద్వాదశ రాశుల వారికి వారు చేసుకోదగ్గ పరిహారాలు కూడా సూచించడం జరిగింది. చంద్ర ఆధారిత ఫలితాలు ఏ విషయాలైతే ఎక్కువగా ఫోకస్ పెట్టాలి అనేది ఆ విషయాలు మాత్రమే చర్చించడం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.